గత పదేళ్లలో బడ్జెట్లో సరిపోని నిధులు కేటాయించకపోవడంతో తెలంగాణలో విద్యా వ్యవస్థ మొత్తం విధ్వంసమైంది. దాన్ని బాగు చేయడానికి కనీసం పదిహేను శాతం నిధులు విద్యారంగానికి కేటాయించాల్సి ఉండగా ఏడు శాతమే నిధులు కేటాయించింది. ప్రతి సంవత్సరం రైతులకు సీజన్ ముందు ఇవ్వాల్సిన పంట పెట్టుబడి సాయం, రైతు బంధు, రైతు భరోసాకు బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు చేయలేదు. బడ్జెట్ మొత్తంలో ఆసరా పెన్షన్ల ప్రస్తావనే లేదు. పెన్షన్లు పెంచుతామని మోసం చేశారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. కానీ బడ్జెట్లో మాత్రం ఆ ఊసే ఎత్తలేదు. దళిత సంక్షేమం కోసం కేటాయించాల్సిన బడ్జెట్ ఇరవై ఒక్క వెయ్యి డెబ్బై రెండు కోట్ల రూపాయల నుంచి ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలకు తగ్గిపోయింది. గిరిజన సంక్షేమం కోసం కేటాయించాల్సిన బడ్జెట్ నాలుగు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల నుంచి మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలకు తగ్గిపోయింది. మొత్తం ప్రపంచం ఏమైపోయినా పర్వాలేదు, కానీ మైనార్టీల సంతుష్టీకరణ మాత్రమే మాకు కావాలనే కాంగ్రెస్ ఆలోచన మరోసారి ఈ బడ్జెట్లో బట్టుబయలైంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేలుగా ఉన్న మైనార్టీ సంక్షేమ నిధులను ఈ బడ్జెట్లో ఏకంగా మూడు వేల మూడు కోట్లకు పెంచారు. అంటే ఒక ఏడాదిలోనే ముప్పై శాతం ఈ కోటా బడ్జెట్ పెంచేశారు. మహిళలకు డ్వాక్రా రుణాలని ప్రస్తావించారు. అది ఇప్పటివరకే ఉన్నది. కాలేజీకి వెళ్లే అమ్మాయిలకు స్కూటీలన్నారు, దాని ఊసే లేదు. విద్యానిధి పథకం కింద ఐదు లక్షల రూపాయల సాయమన్నారు, దాని ప్రస్తావన లేదు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు, అదీ లేదు. నిరుద్యోగులకు భృతి ఇస్తామని చెప్పి మోసం చేశారు. ఆర్టీసీ ఉచిత బస్సు పథకం ద్వారా రోడ్డున పడ్డ ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి మోసం చేశారు.